ప్రభునామములందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము దేవుని వాక్య భాగము ధ్యానం కొరకై మరి చేరిట్టున్నాము. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై కీర్తనలు పంతొమ్మిది పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం చదువుతానండి. ఏడవ వచనం, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనములు నమ్మదగినవి, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. ఇక్కడ కీర్తనకర్త ఒక శ్రేష్టమైన కార్యాన్ని చెప్తాడు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము, యెహోవా మాట, యెహోవా వాక్కు, యెహోవా ఆజ్ఞలు, దేవుని యొక్క ఆజ్ఞలు ఎక్కడున్నవన్నీ? ఇవన్నీ కూడా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉంటుంది, బైబిల్. కాబట్టి పరిశుద్ధ గ్రంథం గురించినటువంటి యొక్క విశేషమైన కార్యం ఏం చెప్తున్నాడంటే, ఈ ధర్మశాస్త్రం యథార్థమైనది, మొట్టమొదటిగా అది సత్యమైనది. అట్లాగే రెండవదిగా అది ఏం చేస్తుందంట, మరి మన ప్రాణమును తెప్పరిల్ల చేసేదిగా ఉంటుంది. అలిసిపోయినట్టు ప్రాణమును, టైర్డ్ అయినట్టు అంటే విసిగిపోయినట్టు జీవితాన్ని ఆ యొక్క వాక్యం ద్వారా మరి ఉత్తేజింపజేసేదిగా ఉంటుంది, ఉత్ప్రేరకముగా ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యము ఎంతో యథార్థమైంది. యెహోవా శాసనములు నమ్మదగినవి, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. కాబట్టి రెండవదిగా అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించేదిగా ఉంటుంది. అంటే మనకు దైవిక జ్ఞానము, దైవికమైన కార్యాలు అర్థం చేసుకోవాలా, పరలోక సంబంధ కార్యాలు అర్థం చేసుకోవాలంటే దేవుని వాక్య భాగం మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ దినము మనం చూసే ఈ భాగంలో ఏం చెప్తున్నామంటే దేవుని యొక్క వాక్యం యొక్క శ్రేష్టతను గురించి చెప్తా ఉంటున్నాం. కాబట్టి బైబిల్ యొక్క శ్రేష్టత, బైబిలు మనకి ఏ కార్యాలు బోధించేదిగా ఉంటున్నది అనేటి కార్యం మనం గమనించినట్లయితే చూడండి, మొట్టమొదటిగా మనం చూస్తాము బైబిల్ గ్రంథములో నుంచి మనం నేర్చుకునే కార్యం ఏంటంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం కదా. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. అది మొట్టమొదటిగా దేవుని వాక్యము లేక పరిశుద్ధ గ్రంథము లేక బైబిల్ సత్యమైనది. ఏం చెప్తున్నది? ఇది సత్యమునకు ఆధారంగా ఉంటున్నది అది. ఎందుకంటే దాంట్లో మరి అసత్యం లేదు. అందుకొరకు యేసు ప్రభు కూడా ఏమంటున్నాడు, నేనే మార్గము సత్యము జీవము అంటున్నాడు. కాబట్టి ఈ సత్యము అనేటువంటిది మనకు ఎక్కడ దొరికేదిగా ఉంటుందంటే సత్యము అనేటువంటిది ఈ యొక్క వాక్యములో దొరికేటువంటిది సత్యం వలన. అందుకొరకు ఇక్కడ ఏమంటున్నాడంటే సత్యమునందు ప్రతిష్ఠిత చేయము అంటున్నాడు యేసు ప్రభు. ఇక్కడ మరి తండ్రితో తండ్రి ఎదుట మొరపెట్టుచు ఏమంటున్నాడంటే, ఈ సిలువ వేయబడక మునుపు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థించే ప్రార్థన ఏంటంటే, వీరు తండ్రి వీరు అంటే ఎవరెవరైతే ఆయన నమ్మినారో వారిని అందరినీ కూడా ప్రతిష్ఠించు అంటున్నాడు. ప్రతిష్ఠించు ఎట్లాగా? సత్యము అంటే నీ వాక్యములో ప్రతిష్ఠించుము. కాబట్టి ఆయన వాక్యము సత్యము అనేటువంటిది లేక బైబిల్ సత్యము అనేటువంటిది మనం ఎరుగవలసిన వారు ఉంటున్నాం. రెండవదిగా మనం చూస్తున్నాం లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము, రైట్. దేవుని వాక్యం విని దాని గైకొను వారు మరి ధన్యులు అని చెప్పాను. కాబట్టి దేవుని వాక్యం విని దాని గైకొను వారు ధన్యులు. రెండవదిగా it the source of blessing, అంటే ఆశీర్వాదమునకు హేతువైనదిగా ఉంటుంది. దేవుని వాక్యములు ఏముంటున్నాయి? దేవుని వాగ్దానాలు ఉంటున్నాయి. ఆయన వాగ్దానాలను గైకొని దాని ప్రకారం నడుచుకునేవారు మరి ధన్యులు. గైకొనేవారు అంటే నడుచుకునేవారు. కాబట్టి దేవుని వాక్యాలు వినటం మాత్రమే కాదు, ఆయన వాక్యాలు లేక ఆయన వాగ్దానాలు మనకి ఏం చేస్తాయి? ఆదరణిస్తాయి, బలపరుస్తాయి, నిరీక్షణిస్తాయి, మనల్ని ఓదారుస్తాయి. కాబట్టి దేవుని వాక్యంలో విశేషమైనటువంటి వాగ్దానాలు ఉంటున్నవి. ఇదిగో నేను నీకు తోడుగా ఉంటున్నాను, భయపడకుమంటాడు. ఇదిగో నేను నీకు ముందుగా వెళ్ళుచున్నా అంటాడు. ఇదిగో నేను నిన్ను మరి నా యొక్క చంకన పెట్టుకుని నేను ఎత్తుకుని నడుస్తున్నా అంటున్నాడు. మరణ పర్యంతరం కూడా నీతో ఉంటున్నా అంటున్నాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా మనకు మరి ఇవి మాటలు మాత్రం కాదండి, ఇవి దేవుని యొక్క కార్యాలు. అందుకొరకే ఇవి మనల్ని ఏం చేస్తాయంటే ధైర్యపరిచేదిగా ఉంటుంది. కాబట్టి వాక్యం విని దాని ప్రకారం నడుచుకునే వారికి ఏమొస్తుంది ఇక్కడ? బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు వస్తాయి. అట్లాగే మూడవదిగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తుంటున్నాము ఆరో అధ్యాయంలో పదిహేడవ వచనం, మరియు రక్షణ శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకునుడి. ఈ సందర్భంలో ఏంటంటే అపోస్తలుడైన పౌలు రాస్తూ మన యొక్క మరి శత్రువైనటువంటి సాతానుని ఎదిరించాలంటే, అది మరి సాతానుతో పోరాడాలంటే మరి చూసినట్టయితే శరీర సంబంధమైన ఆయుధాలు పనికిరావు, ఆత్మ సంబంధమైన ఆయుధాలు ధరించుకోవాలనేటువంటి విధంగా సర్వాంగ కవచము అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తూ దాంట్లో ఒక భాగముగా ఏమంటాడంటే, ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని వాక్యమును ఖడ్గము ధరించుకున్నాడు. కాబట్టి దేవుని వాక్యమనే ఖడ్గము అనేటువంటిది ఎటువంటిదిగా ఉంటున్నది అంటే దేవుని వాక్యం అది శక్తివంతమైనది ఉంటుంది, పవర్ఫుల్. కాబట్టి దేవుని వాక్యం ఎట్లాగ ఉంటుంది? అది విజయాన్ని ఇచ్చేది, it's source of a victory. అందుకొరకే మనం ఏం చూస్తున్నామంటే ఈ దేవుని వాక్యాన్ని గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనములో, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మకీళ్ళను మూలుగును విభజించు మట్టుకు దూరుచు. చూసారా, మరి ప్రాణము ఆత్మ కీళ్ళు మూలుగులు అంటే బోన్ లోపలికి, అంత మాత్రం కాదు హృదయం యొక్క తలంపుల ఆలోచనలు శోధించును. కాబట్టి కాబట్టే ఈ యొక్క దేవుని వాక్యం అనే ఖడ్గము ద్వారా మనము జయము పొందగలిగే వాళ్ళంగా ఉంటున్నాము అనేటువంటిది మనం మూడవదిగా చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఈ దేవుని వాక్యము లేక పరిశుద్ధ గ్రంథం మనకి ఏ విధంగా సహాయం చేస్తుంది అంటే పేతురు రాస్తూ ఏమంటాడు? పేతురు భక్తులు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం, ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణయు, అసూయ, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన పాలను రక్షణ విషయములో, నిర్మలమైన వాక్యమును పాలను రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం మీరు తాగు. కాబట్టి నిర్మలమైన వాక్యమనే పాలు ఎందుకు పనికి వస్తాయి మనకు? ఎదుగుట, to grow in the spiritual life. కాబట్టి బైబిల్ మనకు దేనికి పనికి వస్తుంది? ఆత్మీయంగా మనం ఎదుగుదలకు పనికి వస్తుంది. ఆత్మీయమైన ఎదుగుదల, ఎందుకంటే గ్రోత్ అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకొరకే దీన్ని మనం సేవించవలసిన వారు ఉంటున్నాం, దీన్ని మనం ఆహారంగా సేవించవలసిన వారు ఉంటున్నాం. ఇది మనకు ఆత్మీయమైన ఆహారం. ఈ యొక్క ఆత్మీయమైన ఆహారం మనం సేవించుట అంటే అర్థం ఏంటి? దాన్ని చదువుట, ధ్యానించుట, దాని దాన్ని మరి మనం లోతైన విధముగా పరిశీలించుట అనేటువంటి విధం. కాబట్టి మనకు బైబిల్ ఏం చెప్తున్నది ఇక్కడ? మనకు మనం పెరిగేదానికి, మన గ్రోత్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఐదవదిగా మనం చూస్తున్నాము రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనములు ఏమంటాడు? సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడను కాను, ఏలైనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశానికి కూడా రక్షణ కలుగజేయుటకు దేవుని శక్తి ఉంటున్నది. కాబట్టి దేవుని వాక్యం ఏంటుంది? శక్తి ఉంటున్నది. It's a power. కాబట్టి సువార్తను గురించి నేను సిగ్గుపడను, భయపడను అంటాడు అపోస్తలుడైన పౌలు. ఎందుకంటే అది నోటి మాట కాదు, అది దేవుని యొక్క శక్తి అది. కాబట్టి ఆ శక్తి ఏం చేస్తుందంట? మనుషులను మార్చేదిగా ఉంటుంది, వారి జీవితాలనే మార్చేదిగా ఉంటుంది, వారి జీవిత గమ్యము గురినే మార్చేదిగా ఉంటుంది. అందుకొరకే బైబిల్ is very powerful. తర్వాత మనం చూస్తున్నాము అది మనల్ని నడిపించేదిగా ఉంటున్నాడు అంటున్నాడు కీర్తనకర్త. నూట పంతొమ్మిది కీర్తనలు చూస్తే అది యొక్క మన మార్గానికి, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉంటున్నది అంటున్నాడు. అది మనల్ని నడిపించేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యం. కాబట్టి బైబిల్ గురించినటువంటి శ్రేష్టమైనటువంటి కార్యాలు మనం చదివాం కదా. అదేవిధంగా ఇదే పంతొమ్మిదో కీర్తనలో మనం చూసినట్లయితే ఏం చదివింటున్నాం మనం? ఏడవ వచనంలో యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది మన ప్రాణం తెప్పరిల్ల చేయను. యెహోవా శాస్త్రం నమ్మదగినవి, బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించు. అట్లాగే మనం చదువుకుంటూ పోతే యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి మన హృదయమును సంతోషపరచును. కాబట్టి హృదయానందము, మనస్సానందము లేక హృదయానందం మనం కలిగి ఉండాలంటే ఆయన ఉపదేశాలు మనం వినాలి. అట్లాగే యెహోవా ధర్మశాస్త్రము ఎట్లాగుంటుందంట? నిర్మలమైనది, ఇది మన కన్నులకు వెలుగిచ్చును. కాబట్టి చూడలేనటువంటి కార్యములు, అంతరంగమైన కార్యములు, లోతైనటువంటి కార్యము కార్యములు, మర్మమైన కార్యములు వాక్యములు చూడాలంటే దేవుని వాక్యము మన కన్నులు తెరవలసి ఉంటున్నది.
అదేవిధంగా దేవుని వాక్యము మరి భయమును పవిత్రమైనది, అది నిత్యము నిలుచును అంటున్నాడు. అది బంగారు కంటేను విస్తారమైన మేలు బంగారు కంటేను విలువైనది, విలువైనది కూడా అది. కాబట్టి దేవుని వాక్యము విలువైనదిగా ఉంటున్నది. అట్లాగే తేనె కంటేను జుట్టు తేనె ధారల కంటేను అది మరి మధురమైనటువంటిదిగా ఉంటున్నది. కాబట్టి ఇటువంటి గొప్ప మరి లక్షణాలు కలిగినటువంటి దేవుని వాక్యాన్ని మనము గైకుంటే ఎందుకు ఎందుకు మనకి వస్తుందంటే, వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనుదును, వాటి వలన గైకొనుట వలన గొప్ప లాభం కలుగును. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ జీవితంలో దేవుని వాక్యం గైకొనుట ద్వారా, వెంబడించుట ద్వారా, ఆచరించుట ద్వారా, దాన్ని నమ్ముకునుట ద్వారా, దాన్ని వెంబడించుట ద్వారా గొప్ప లాభం నీకు కలుగుతుంది. ఆత్మీయమైన లాభం, శారీరకమైన ఆదరణ, సమాధానం. కాబట్టి దేవుని వాక్యాన్ని మనము ఘనపరచవలసిన వారుగా ఉంటున్నాము అన్నట్టు కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ఘనపరచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.